హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. కోడిగుడ్డు కూర ఎవరికైనా ఇష్టం ఉండదండి. ప్రతి ఒక్కరు కోడిగుడ్డు అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ఒక వెరైటీగా చేసుకొని తింటే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకున్నా. కొంచెం అన్నీ ఉల్లిగడ్డలు వేసిన, ఒక పిడికడన్ని సన్నగా కట్ చేసుకొని, ఒక అర స్పూన్ జీలకర్ర. నేను ఇక్కడ 4-5 కోడిగుడ్లు తీసుకున్నా. గుడ్లకు సరిపడా ఉప్పు వేసుకున్నా, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి. ఇదంతా బాగా కలిసేటట్టు కలపాలి. ఒక 5 నిమిషాల దాకా ఇలా బీట్ చేస్తూనే ఉండాలి. చేస్తే బాగా నురుగులాగా వస్తుంది. మనం ఆమ్లెట్ వేసుకున్నా కానీ మంచిగా పొంగినట్టు వస్తుంది. చూడండి, మంచిగా నురుగు వచ్చింది. ఆమ్లెట్ వేసుకున్నా కానీ ఇలా మంచిగా నురుగు వచ్చేటట్టు ఒక 5 నిమిషాలు బీట్ చేసి ఆమ్లెట్ వేస్తే నీట్గా మంచిగా పొంగినట్టు వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ గుంట పొంగడాలు వేసుకునే పెనం పెట్టుకున్నా. దాంట్లో కొంచెం అంత నూనె వేసి గుంట పొంగడాలలాగా వేసుకున్నాం. ఇప్పుడు మనం చిలికి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమం మొత్తం సగమే వేయాలి, నిండుగా పోయొద్దు, ఎందుకంటే పొంగుతుంది కాబట్టి. ఇలా వేసుకొని మూత పెట్టుకోవాలి ఒక 2 సెకండ్ల కోసం. కొన్ని ఇట్లా నిండుగా అయ్యి ఇలా పొంగుకుంటూ పైకి వచ్చింది చూడండి. ఇప్పుడు వీటిని మన గుంట పొంగడాలలాగా ఇట్లా తిప్పేసుకుందాం, రెండో సైడ్ కూడా కాలేటట్టు. ఇలా అన్నీ తిప్పుకొని రెండో వైపులో కూడా మంచిగా కాలనివ్వాలి. మనం బాగా చిలక కొట్టుకుంటే ఇలా మంచిగా పొంగుతుంది. ఆమ్లెట్ వేసుకున్నా సరే, ఏదో అలా వేసుకున్నాము అటు ఇటు అన్నాం అన్నట్టు కాకుండా మంచిగా గిల కొట్టాలి ఆమ్లెట్ కూడా. ఇలా కాలినవన్నీ తీసుకోవాలి, పక్కకు పెట్టుకుందాం. ఇలా అన్నీ తీసినాం కదా, మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. కొంచెం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఇంక నూనె వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి మంచిగా చిట్లినాక పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ వేసుకున్నా. ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలే వేసిన నేనైతే. పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోతట్టు ఒక 2 సెకండ్లు అటు ఇటు అనుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో నేనైతే ఒక 2-3 పెద్ద టమాటాలు ఒక 2 తీసుకున్నా. ఎందుకంటే ఇది పేస్ట్ పట్టుకుంటా గ్రేవీ కావాలి కాబట్టి కట్ చేసేస్తే పీసులు పీసులు ఉంటుందని. టమాటా ప్యూరీ కూడా ఇందులో వేసుకుందాము. కొంచెం అన్ని నీళ్ళు పోసుకొని కూడా పోసుకుందాం. కొంచెం ఇది పచ్చివాసన పోయిందాక ఒక 5 నిమిషాలు ఉడకాలి టమాటా ప్యూరీ.
కారం, ధనియాల పొడి, ఉప్పు, కొంచెం గరం మసాలా. ఇవాళ దాకా కరివేపాకు వేయడం మర్చిపోయినా, కరివేపాకు కూడా. ఇవి కూడా ఒక 5 నిమిషాలు ఉడకనియ్యాలి. పచ్చివాసన పోయినాక కొంచెం మిక్సీ జారు కడుక్కొని నీళ్ళు పోసుకుందాం అడుగంటుకోకుండా. ఈ నీళ్ళు మొత్తం ఇంకిన దాకా ఉడకనిద్దాము. కొంచెమే చింతపండు వేసుకున్నా నేనైతే, ఒక రెండు మూడు రిక్కలంతానే చింతపండు వేసుకొని దీని చింతపులుసు తీసి బాగా పిసికి పులుసు తీయాలి. కూర కూడా ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో పులుసు పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక బౌల్ అంతా అయితే చింతపులుసు పోస్తున్నా. నేను మంచిగా కలుపుకొని ఇంకా కొంచెం అనే నీళ్ళు కూడా పోసుకొని ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం సరిపోయినాయా సరిపోలేవా చూసుకోవాలి. ఉప్పు ఏమైనా తక్కువ ఉందేమో అని, ఎందుకంటే మనం ఎల్లాక ఆమ్లెట్లో కూడా వేసుకున్నాం, సరిపోతా చూసుకొని ఇది ఒక ఉడుకు రానియాలి. ఇప్పుడు ఇలా పులుసు మొత్తం ఉడుకు పట్టింది, ఇది మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ముందే వేసుకున్న ఆమ్లెట్ గుంట పొంగడాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకుందాము. వేసుకొని ఇది కూడా ఒకసారి ఉడికి ఒక 5 నిమిషాలు మంచిగా పులుసు కారం అన్నిటి దీనికి పట్టిందనుక ఇప్పుడు ఉడకనిద్దాం మళ్ళీ మూత పెట్టుకొని. ఇప్పుడు కూర మూత తీసి చూద్దాము. మంచిగా ఇదైతే ఉడికిపోయింది, పులుసు కూడా ఈ పీసులకు పట్టింది మంచిగా, గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు అన్నంలోకి అయితే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది గుంట పొంగడాల పులుసు. కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి గుంట పొంగడాల పులుసు ఎంత యమ్మీ యమ్మీగా ఉందో తెలుసు కదా.